హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Swapna. Welcome back to Swapnaraju Vlogs. ఈరోజు నేను చూపిస్తున్న వీడియోలో మా మిద్దె తోటలో నేను కొత్తగా పెట్టుకున్న తీగ పాదులను చూపిస్తాను రండి. ఇక్కడ చూపిస్తున్నది లవంగం చిక్కుడు. సేమ్ లవంగం మాదిరిగానే ఉంటాయి, అందుకే వీటిని లవంగం చిక్కుడు అంటారు. దీన్ని ఇంగ్లీష్లో క్లోవ్ బీన్స్ అంటారండి. దీని ఆకులు కూడా లైక్ తమలపాకుల్లాగానే ఉంటాయి. దీన్ని పెంచడం చాలా ఈజీ అండి. మామూలుగా ఇవి రెండు రకాలు ఉంటాయి. ఈ క్లోవ్ బీన్స్లు కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి పర్పుల్ కలర్, ఒకటి గ్రీన్ కలర్. నేను పెట్టింది గ్రీన్ కలర్ క్లోవ్ బీన్స్. దీని ఫ్లవర్ మాత్రం పర్పుల్ కలర్ వస్తుంది. పర్పుల్ కలర్లో వచ్చే బీన్స్ ఫ్లవర్ వైట్ కలర్లో వస్తుంది. అలా చూసి ఏ కాయ ఏ కలర్లో ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. మామూలుగా దీన్ని పెంచే కొత్తగా మిద్దె తోట పెట్టే వాళ్ళకి మాత్రం ఇది ఈజీగా పెరిగిపోతుంది. మామూలుగా మనం మట్టిని కలుపుకుంటాం కదా, కౌ మాన్యూర్, మట్టి, వర్మి కంపోస్ట్ ఇలా వేసి పెడితే ఈజీగానే వస్తుంది. 14 ఇంచ్ పాట్లో కూడా ఈజీగా పెంచుకోవచ్చు. అంత పెద్దగా పాట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ తీగ ఈజీగా పెరుగుతుంది. ఇక్కడ చూపిస్తున్నది ఇది పాతకాలం మొక్క అండి. ఇది కూడా ఇది పాత ఎప్పుడో పెట్టుకునే వాళ్ళట. ఇప్పుడు కొత్తగా కొత్తగా ఇప్పుడు మళ్ళీ పెట్టుకుంటున్నారు మిద్దె తోట పెంచే వాళ్ళు. దీన్ని గాయగడ్డలు అంటారు. దీని ఆకులు ముదిరిన తమలపాకులాగా ఉంటాయి. ఇది ఒక తీగ జాతి మొక్క. మామూలుగా దుంపలు మనం భూమిలో పెడతాం కదా, ఈ దుంపలు మాత్రం గాలిలో పెరుగుతాయి. కాబట్టి వీటిని గాలి దుంపలు, ఎయిర్ పొటాటో అంటారండి. ఇవి తినడం వల్ల కూడా చాలా హెల్త్ వైజ్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇవి తినడం వల్ల మనకి మోకాళ్ళ నొప్పులు, అజీర్తి సమస్యలు, బోన్ ఇష్యూస్ అన్నీ తగ్గిపోతాయండి. ఇది సేమ్ ఆలు కర్రీ, ఆలు టమాటా అలా చేసుకున్నట్టే ఈ కర్రీని కూడా ఈజీగా చేసుకోవచ్చు, ఈజీగా అవుతుంది. ఈ మిద్దె తోట కొత్తగా పెట్టుకునే వాళ్ళు కూడా ఈ చెట్టుని ఈజీగా పెట్టుకోవచ్చు. మామూలుగా పెయింట్ బకెట్లు ఉంటాయి కదా, నేను దానిలో పెట్టానండి. పెట్టి వదిలేసాను, అలా పెరిగింది. ఇప్పుడు మాత్రం ఫుల్ చెట్టు నిండా కాయలు వచ్చాయి, దుంపలు వచ్చాయి చూడండి. నాకైతే ఫుల్ కనుపు కనుపుకు దుంపు ఉంది.
ఇక్కడ చూపిస్తున్నది వెల్వెట్ బీన్స్ అండి. ఈ బీన్స్ తినడం వల్ల కూడా మనకి చాలా హెల్త్కి యూజెస్ ఉన్నాయి. వీటిని తెలుగులో దూలగుండికాయ, దురదగుండికాయ అంటారు. ఇళ్ళనే అర్థమైపోతుంది ఈ పేరులో. ఈ ఆకులనైనా ఈ కాయలనైనా టచ్ చేస్తే మనకి దురద వస్తుందండి. అందుకే ఇది దూలగుండికాయ, దురదగుండికాయ అంటారు. బట్ ఇవి తినడం వల్ల అయితే హెల్త్కి చాలా యూజెస్ ఉన్నాయి. ఇది తినడం వల్ల మనకి నరాలు, నరువుకు సంబంధించిన ఇష్యూస్, పెరాలసిస్, తిమ్మిర్లు, కాళ్ళల్లో తిమ్మిర్లు, చేతుల్లో తిమ్మిర్లు వచ్చే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఎస్పెషల్లీ మెన్స్లో, అబ్బాయిల్లో మాత్రం స్పర్మ్ కౌంట్ ఇంక్రీజ్ చేసుకోవడానికి వీటిని మెడిసిన్లో యూజ్ చేస్తారట అండి. చాలా యూజెస్ ఉన్నాయి ఇవి తినడం వల్ల. ఈజీగా పెరిగిపోతుంది. బట్ ఈ చెట్టు పెట్టిన దగ్గర వేరే చెట్టును పెంచలేము. ప్లీజ్ ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ do.